ప్రకటన చేయడం మూలంగా మరి హైదరాబాదు సిటీకి అందం వస్తుంది, ఈ హైదరాబాదు నగరాన్ని డెవలప్ చేసినట్టు అవుతుంది, టూరిజం డెవలప్ అవుతుంది అనే ఆలోచనతోని లక్ష్యంతో ఆ ప్రాజెక్టును మొదలుపెట్టాడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది వాస్తవం. ఇంకా టెండర్లకు పిలువలే, కానీ అవగాహన లేనటువంటి మూర్ఖుడు 10 ఏళ్ళు మంత్రిగా చేశాడు కేటీఆర్. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసి ఈ రాష్ట్ర దోపిడీ చేసినటువంటి వాళ్ళు ఇవాళ మూసీ ప్రాజెక్టు గురించి చేశాం. ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకుపోవాలని చూశారు. మూసీలో నదులన్నట్టు చూశారు, సాధ్యం కాలేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వము తోని సాధ్యమే. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టును మూసి టెండర్లు పిలవాలి అనే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు మధ్యతరగతి నుంచి వాళ్ళందరికీ కూడా ఆనాడు మూసి నది పక్క పొంటున్నటువంటి గృహాలను తొలగించి బీఆర్ఎస్ ప్రభుత్వాలను నిర్ణయం తీసుకున్నారు. ఇదే కేటీఆర్ నిర్ణయం తీసుకున్నాడు. ఆ ఇరువైపులా మూసికి ఇరువైపులు ఉన్నటువంటి వాళ్ళకు డబుల్ బెడ్రూములు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం సహకారం కూడా చెయ్యాలని మరి దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడ మళ్ళీ మీరు విషయంగా ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఇది వాస్తవం. జీ మూసీ ప్రాజెక్టులో ఇన్వాల్వ్మెంట్ కేటీఆర్ చెయ్యకు, నీకు అవగాహన లేదు. రాష్ట్రాన్ని మొత్తం ఏ ముఖ్యమంత్రుడు దోచుకోనంత, 70 మంత్రులు సంపాదించినంత కేటీఆర్ మీ కుటుంబం సంపాదించుకున్నది. అర్హత నీకుందా? కోటికున్నటువంటి అది కూడా నీకు లేదు. ఇవాళ రాహుల్ గాంధీ కుటుంబం గురించి నీకు మాట్లాడే అర్హత ప్రాజెక్ట్ అట దాన్ని మొదలుపెట్టారు. రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకే అది కాసుల కోసం, డబ్బు కోసం. అరే మూర్ఖుడా, ఇప్పటి వరకు ఇంకా మొదలు కాలే పని, టెండర్లకే విలువలే. రాహుల్ గాంధీ కుటుంబం అనేది ఈ భారతదేశాన్ని పరిపాలన చేసింది. పోరాటాన్ని మా రాహుల్ గాంధీ ముత్తాత బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం ప్రకటించి మా దేశాన్ని వదిలేసిపోవాలని చెప్పి తోని సహా దేశం కోసం వీరులను ముందు గాంధీ ముత్తాత. నీకు తెలియకపోతే తెలుసుకో. కేటీఆర్ కుటుంబం అనేది ఉన్నతమైన కుటుంబం. గాంధీ కుటుంబము, కాంగ్రెస్ కుటుంబం ఈ 75 సంవత్సరాలలో ఈ దేశాన్ని ఇల్లు కట్టుకున్నాడా? మొదలు నెహ్రూ తన ఇంట్లోనే ఉన్నాడు. ఆ ఇల్లును కూడా ఇచ్చేశాడు ఈ దేశ ప్రజల కోసం. వారికి ఎప్పుడో చేశాడు, నెహ్రూ ఇచ్చేశాడు. ఇందిరాగాంధీ ఇల్లు కట్టుకుందా? ఉండి కూడా రాజీవ్ గాంధీ ఇల్లు కట్టుకున్నాడా? సోనియా గాంధీ ఇల్లు, గాంధీకి ఎంపీ క్వార్టర్స్ నుంచి ఇదే మళ్ళీ సోనియా వచ్చి తల్లి దగ్గర ఉన్నాడు. అరే మూర్ఖుడా, ఇప్పటికీ ఆ ఎంపీ క్వార్టర్స్ లో ఉంటారు. మూర్ఖుడా, ఇవన్నీ మీరు 10 సంవత్సరాలు పరిపాలించి 10 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లో బతికేంత ఆస్తి సంపాదించారు. నీ అయ్యకు బంజారాహిల్స్ ఇల్లు, నీ అక్కకు కట్టిన ఇల్లు, నీవు 500 కోట్లతోని కట్టినటువంటి ఇల్లు, మీ అంగా దుబాయ్లో 3 ఇండ్లు, ఇల్లు, అమెరికాలో కేటీఆర్, ఇక్కడ వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టూ బినామీ పేర్ల మీద. కేటీఆర్, హరీష్ రావు, కవితకు మీ హైదరాబాద్ చుట్టూ కంపెనీలు, కేటీఆర్ కవిత లండన్లో ఇన్ని ఆస్తులు 10 సంవత్సరాలలో ఈ రాష్ట్ర సెంటిమెంట్ మీద రాష్ట్రం సాధిస్తే పరిపాలన చేసి 3 లక్షల కోట్లు ఆస్తి మీరు కూడా నువ్వు మా రావు ఉందా అని నేను అంటున్నా. మీరు మాట్లాడితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానీ మా రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి మీద కానీ మాట్లాడితే ఈ రాష్ట్రం నుంచి నీ ఇంటి మీద దాడి చేయడానికి వస్తాము, జాగ్రత్త. మీరు అన్యాయంగా మా రాహుల్ గాంధీ అరే 2009 నుండి 2004 నుండి ప్రధానమంత్రి పదవి కూడా నాకొద్దు చెప్పి మన్మోహన్ సింగ్ను ఈ దేశానికి ప్రధానమంత్రి చేసిన కుటుంబం రాహుల్ గాంధీ కుటుంబం. ముఖ్యమంత్రి చేస్తారని ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి చేయలే మీరు. ఈ కేసీఆర్ నువ్వు వర్కింగ్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఒక బీసీ, ఒక ఎస్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే. మా రాహుల్ గాంధీని మాట్లాడే అర్హత నీకెక్కడిది? ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు కానీ అధికారం కాదు నీ. అందుకోసమే ముందు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది, చరిత్ర ఉంది. ఈ దేశం కోసం రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ ప్రాణం ఇచ్చాడు. మూసీ ప్రాజెక్టు కోసం డబ్బులు అనేది ఈ అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు విపరీతంగా సంపాదించారు. ఈ దేశం ఏ ముఖ్యమంత్రి కూడా సంపాదించలేదు. మీ అయ్యే ముఖ్యమంత్రిగా ఉండి, నువ్వు మంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని దోషిండ్రు. ఇది వాస్తవం. ఇంకొకసారి మా రాహుల్ గాంధీ గారి మీద అభాండాలు వేస్తే నీ ఇంటి మీద దాడి చేస్తాం, జాగ్రత్త. ఎందుకంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రం తరిమేసే రోజులు దగ్గర పడ్డాయి. మీ మీద విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి మిమ్మల్ని తరిమేసే.